Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఫోన్ ట్యాపింగ్ వివాదం తెలంగాణలో ఎంత రచ్చ చేస్తోందో అంతకు మించి ఆంధ్రప్రదేశ్లో కూడా రచ్చ చేస్తోంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఆల్రెడీ పేర్లు చెప్పుకున్నాం, లోకేష్ది, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళందరి పే ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేటువంటి ఒక సమాచారం బయటకు వస్తే, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి ys sharmila ఆవిడ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇంకా సంచలనం అవుతున్నాయి. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. అంటే ఇరికించడం ఇన్ the sense ఆయన సమాధానం చెప్పుకోలేనటువంటి ఒక పరిస్థితిని క్రియేట్ చేస్తున్నాయి ఆవిడ అడిగేటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఈ విలేకరులందరూ కూడా అడిగారు, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఇలా ఉంది కదా, షర్మిల గారు ఫోన్ ట్యాప్ చేయించి మీరు విన్నారంట కదా ఇది అంటే, ఆ రోజు తెలంగాణలో ఆవిడ క్రియాశీలకంగా ఉంది, పార్టీ పెట్టింది కాబట్టి కేసీఆర్ ఏమి చేసుంటే చేసి ఉండొచ్చేమో, నాకేం సంబంధం, నాకు తెలియదు, చేసి ఉండాడో లేదో నాకు తెలియదు, అయినా నాకేంది సంబంధం, షర్మిల ఫోన్ ట్యాప్ అయితే నాకెందుకు సార్, నా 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 నాకెందుకు సంబంధం అన్నట్టుగా నేను ఆయన మాట్లాడారు. సరే, అది అయిపోయింది. అయిన తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూడా ఇది తేలుకుట్టిన దొంగలా మాట్లాడుతూ ఇందులో మాకేం సంబంధం, మేమెందుకు చేయిస్తాం, అసలు ఏమనుకుంటున్నారంటే ఆయన ఏదో మాట్లాడారంటే, ఫోన్ ట్యాపింగ్ ఆ రికార్డింగ్ నా దగ్గర ఉంది, నేను వినిపించాను షర్మిలకి అనేటువంటిది అసలు లేకుండానే ఫోన్ ట్యాపింగ్ దాని గురించి ఏదో మాట్లాడేశారు. ఇక షర్మిల ఇవన్నీ చూసిన తర్వాత నిన్న బయటకు వచ్చి మళ్ళీ మాట్లాడుతూ చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎస్ఐటి వాళ్ళు ఈ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళని కూడా భాగం చేయండి, వీళ్ళని కూడా సాక్ష్యం పిలిచి చేశారా లేదా ఏంటి అనేది వీళ్ళని కూడా విచారించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పేరు, సుబ్బారెడ్డి పేరు చెప్పడం జరిగింది. అలాగే నేను బైబిల్ మీద, నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను, వైవి సుబ్బారెడ్డి ఆయన ఆ రోజు నాతో సన్నిహితంగా ఉన్నారు. నేను పార్టీ పెట్టినప్పటికీ నాకు అన్నయ్యకి మధ్యలో గొడవ జరగకుండా, లేదు ఎవరి ఆస్తులు వాళ్ళు పంచుకునేటువంటి దాంట్లో ఎక్కడ గొడవలు అవ్వకుండా ఇద్దరి మధ్యలో సయోధ్య కుదిరే దాంట్లో ఆయన నాకు మద్దతుగా ఉన్నారు, నాతో మాట్లాడారు. ఆ సమయంలోనే వచ్చి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరి దగ్గరికి వెళ్తున్నావు, ఎవరిని కలుస్తున్నావు, ఎవరు నీ దగ్గరకు వస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి, నీ ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పి ఆయన ఫోన్లో ఉన్నటువంటి ఆ వాయిస్ రికార్డింగ్ని నాకు వినిపించారు, నేను ఎవరితో మాట్లాడుతున్నాను అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు సుబ్బారెడ్డిని నేను అడుగుతున్నా, నేను మీరు మీరు ఎలా ప్రమాణం చేస్తారో మీ కుటుంబాల మీద చేసి చెప్పండి. మరి నేనైతే నా పిల్లల మీద, నా కుటుంబం మీద, బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నా ఫోన్ ట్యాప్ చేశారని చెప్పింది మీరే అని చెప్పి ఆవిడ బాంబు పేలగొట్టింది. సో ఇప్పుడు కక్కలేక మింగలేక అన్నట్టుగా తయారైపోయింది పరిస్థితి వీళ్ళది. ఇంకో పక్కన నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఏమో కేసీఆర్ చేస్తున్నాడేమో అన్నటువంటి మాట అన్యాపదేశంగా మాట్లాడేశారు ఆయన. దాంతో ఇక్కడ వీళ్ళని ఇరికించినట్టయింది. సో రేపొద్దున నంబర్లు అనేవి కనుక బయటకు వస్తే ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయి, ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్గా పెట్టుకున్నారు. సంఘ విద్రోహ శక్తులు అంటే నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో నక్సలైట్లకి సానుభూతి పరులు, వీళ్ళని మేము ట్యాప్ చేస్తున్నాం అన్నటువంటి పేరుతో నాలుగు వేల రెండు వందల మందికి పైగా ఫోన్లు ట్యాప్ చేశారు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వైసీపీ నేతలతో సైతం ఆల్రెడీ చూసిన దానికి సంబంధించి.
దీంట్లో ఈ నంబర్లు ఎవరెవరైతే ఉన్నాయో రేపు గవర్నమెంట్ ఎస్ఐటి ఆ నంబర్లు కనుక బయట పెడితే, వీళ్ళ నంబర్లని ఇలా ట్యాప్ చేశారు అని కనుక బయట పెడితే టెక్నికల్ ఎవిడెన్సెస్ తోటి అప్పుడు ఉంటుంది అసలాట. ఇంకా కేంద్రం కూడా ఎంటర్ అయ్యి టెలిగ్రాఫ్ చట్టం ఇవన్నీ ఉన్నాయి, అలాగే సుప్రీంకోర్టు కూడా ఎంటర్ అయింది అంటే ఇక జీవితకాలం జైల్లోనే ఉండాలి వీళ్ళు అనేది చాలామంది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి అభిప్రాయం. మరి ముందు ముందు ఏం జరుగుతుందో వేచి చూడాలి. షర్మిల వ్యాఖ్యలకు సంబంధించి మరి మీరేమనుకుంటున్నారు? ఓవరాల్ ఫోన్ ట్యాపింగ్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Keep watching the Bird Media for more updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.